Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
Warangal నగరంలో సోమవారం సాయంత్రం ఒక సంచలన విషయం వైరల్గా మారింది. ఎందుకంటే స్థానికుడైన వరంగల్ దేశాయిపేట చిన్నవడ్డేపల్లి ప్రాంతానికి చెందిన జన్ను నూతన్ బాబు అనే వ్యక్తి వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యపై, అదేవిధంగా మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులపై మొత్తం 7 మీద స్థానిక ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్లో కేసు దాఖలు చేశారు. దీని మీద ఎఫ్ఐఆర్ చేయాలని కూడా ఆయన కోరారు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా చిన్నవడ్డేపల్లి ప్రాంతంలో ముంపునకు గురైన ప్రాంతాలకు సంబంధించి తమ అక్రమ కట్టడాలు, అక్కడ అక్రమ కట్టడాలు జరుగుతుంటే కూడా ఏవి పట్టించుకోవడం లేదని, ఈ అక్రమ కట్టడాలకు ఒకవైపు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం రాలేదు, తర్వాత తమకు సంబంధించిన 1 ఎకరం అంటే దాదాపు 2 ఎకరాలు అక్కడ ప్రాంతం, ప్రస్తుతం ఉన్నది మాత్రం 1 ఎకరం 2 గుంటల ప్రాంతానికి సంబంధించిన ప్రాంతంలో ఏవి కూడా అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ఏమీ పట్టించుకోవటం లేదు. గతంలో కలెక్టర్కు అనేక సార్లు కూడా విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా, ప్రజావాణితో సహా వ్యక్తిగతంగా విజ్ఞప్తి చేసినప్పటికీ అధికారులు, జిల్లా కలెక్టర్ పట్టించుకోవటం లేదని ఏకంగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఆయన కలెక్టర్ ప్రావీణ్యపై ఇతర అధికారుల మీద కేసు దాఖలు చేశారు. ఈ విషయమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అసలు ఈ కేసుకు దారితీసిన పరిస్థితులు ఏమిటి? ఇది వ్యక్తిగతంగా ఆయన కేసు దాఖలు చేశారా? దీనికి సంబంధించిన పరిణామాలు ఎలా ఉండబోతున్నాయని మన దగ్గర జన్ను నూతన్ బాబు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నూతన్ బాబు గారు మొత్తం మీద ఒక సంచలన విషయానికి తెరతీశారు. అసలు ఏం జరిగింది, దీని క్లుప్తంగా చెప్పండి.
సార్, ఇది మాకు వారసత్వంగా వచ్చిన పట్టా భూమి సార్. ప్రభుత్వం మాకు అమ్మింది 1956లో. ఇది చిన్నవడ్డపల్లి చెరువును మీరు చూస్తున్నట్టుగా ఇదంతా చెరువు కింది ప్రాంతం, అంటే నీటి కింద పోసే ప్రాంతం, ఎఫ్టిఎల్ ప్రాంతం.
ఎఫ్టిఎల్ ప్రాంతం.
అయితే ఇది నేను మునిగే అంత లోతు ఉంటుంది సార్. ఇక్కడ ఇట్లా తీశారు మట్టి, చూడండి, గమనించండి. నా అంత లోతున్న లోతులో మట్టి అంతా నింపేసి ఆక్రమణకు గురి చేస్తున్నారని చెప్పేసి గత సంవత్సరం 2 సంవత్సరాలుగా పిటిషన్లు ఇవ్వడం జరుగుతుంది. మాకు ఎలాంటి కాంపన్సేషన్ రాలేదని కూడా గతంలో ఉన్న ముఖ్యమంత్రికి కానీ చీఫ్ సెక్రటరీ కానీ పిటిషన్ పెట్టినాం. ఆ ఫైలు కలెక్టర్ గారి వద్ద ఉంది. పోయిన 2 వారాల క్రితం కూడా మేడం గారిని కలిసి మాకు ఉపాధి లేకుండా మాకు నష్టపరిహారం చూడండి మేడం అంటే మేడం గారు కూడా చూస్తామని చెప్పి చెప్పారు. ఈలోపు ముందుగా 2 నెలల క్రితము అక్కడ కనిపిస్తున్న ఇల్లు అక్రమంగా కట్టారని చెప్పి మున్సిపల్ అధికారులకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు తెలపడం జరిగింది. వాళ్ళు నోటీసులు ఇస్తామని చెప్పి అన్నారు, కానీ ఇంతవరకు నోటీసులు ఇచ్చినారు. మరి డిస్మెంటల్ ఎందుకు అయితే లేదు అని చెప్పేసి అంటే చేస్తాం చేస్తామని కాలయాపన చేస్తున్నారు. అది ఇక్కడ 2, అక్కడ ఒకటి ఇల్లు.
ఎన్ని ఇండ్లు కట్టారు అట్లా అక్కడ?
ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా రీసెంట్గా 2 నెలల క్రితం ఇక్కడ ఈ కాంపౌండ్ పెట్టి ఈ 2 రూములు కూడా కట్టినారు సార్. మరి మీరు కూలగొడతామంటున్నారు, కంప్లైంట్స్ ఇస్తే పట్టించుకోవటం లేదు. మరి వాళ్ళు అక్రమంగా వచ్చి కడుతున్నారు. మరి మా పరిస్థితి ఏంటి సార్? మాకు మేమేమో కాంపన్సేషన్ కోసం తిరుగుతున్నాము, వీళ్ళేమో వచ్చి అక్రమంగా వేరే సేమ్ పేరున్న వ్యక్తులతోని రిజిస్ట్రేషన్ చేసుకొని అక్రమంగా చేస్తున్నారని చెప్పి పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ భూమి మాది అని చెప్పి నిర్ధారణ కూడా జరిగింది. లోకాయుక్తలో కూడా ఉంది. మీకు గతంలో కూడా ఫిర్యాదులు ఇచ్చినా అసలు ఎందుకు పట్టించుకుంటలేరు అని చెప్పేసి అంటే మీరు మా దగ్గరికి దయచేసి రాకండి, ఇది రెవెన్యూకు సంబంధించిన అంశం. అసలు ఇది దారి తీసిన క్రమం ఏంటంటే మీరు మంచిగా అడిగారు సార్.
కలెక్టర్ గారి మీద కంప్లైంట్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మున్సిపల్ అధికారుల మీద చెప్తున్నారు, మున్సిపల్ అధికారులు ఏమో రెవెన్యూ అధికారుల మీద చెప్తున్నారు. మున్సిపల్ అధికారులతోని మాట్లాడాను, నా వద్ద జీవో కాపీ ఉంది, ఆర్డర్ కాపీ ఉంది, కలెక్టర్ గారు దీనికి బాధ్యులు గారు, మున్సిపాలిటీను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే బాధ్యులు, దయచేసి చర్యలు తీసుకోండి అంటే నువ్వు ఇంకోసారి మా దగ్గర రాకు, దీనికి మొత్తం వాళ్ళే బాధ్యులు. లేదు సార్ కలెక్టర్ గారు బాధ్యత కాదని చెప్పి అంటే అసలు నన్ను పట్టించుకోలేదు, నాకు ఏం తెలియదు అనుకున్నారు. నా వద్ద ఇంకో పెద్ద విషయం ఏంటంటే సార్, కలెక్టర్కు సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళే ఆర్డర్ కాపీలు ఇచ్చిండ్రు, నాకు జిరాక్స్ పేపర్లు ఇచ్చిండ్రు. కానీ వాళ్ళే తీరా వెళ్ళి కలెక్టర్ మీద కంప్లైంట్ ఇవ్వు, నువ్వు ఏమైనా చేసుకోపో, కలెక్టర్తో మాట్లాడుకోపో అనడం వల్ల సార్ మరి 1కి 4 సార్లు అడుగుతున్నాను, నిజమేనా కలెక్టర్ అయినా బాధ్యురాలంటే మరి బహుశా మరి మేలు మాకు మేలు చేయాలని చెప్పేసి అంటే కాంపెన్సేషన్ ఇవ్వాలంటే కలెక్టర్ గారు కావచ్చు అని చెప్పి ఎన్నిసార్లు తిరిగినా మరి పోయిన 2 వారాల క్రితం కూడా మరి మేడంని కలిసినా మరి ఈ విషయం ఎందుకు దాచిపెడుతున్నారు, మరి నాకు ఈ ముచ్చట ముందే చెప్తే అయిపోవు కదా అని చెప్పేసి ఎందుకు పట్టించుకోలేరు అని చెప్పి, సరే మీరు ఏమంటారా సార్ అని చెప్పి అంటే మీరు కలెక్టర్ మీద మీరు ఏమైనా చేసుకోపోండి అని చెప్పేసి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మున్సిపల్ అధికారులే నాతో కంప్లైంట్ ఇవ్వమని చెప్పినారు.
నూతన్ గారు ఒక్క విషయం చెప్పండి, ఏదైనా అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారా కలెక్టర్ గారిని, లేకపోతే కలెక్టర్ గారు దీన్ని పరిశీలించలేదా పూర్తిగా?
అధికారులు కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు సార్, ఇది స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతకుముందు కూడా వెళ్ళి కలవడం జరిగింది, ఇది మా పరిధిలోకి రాదు, ఇది ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించింది, లేదు అంటే రెవెన్యూకి సంబంధించింది. సార్ ఒకటి FTL ఉందా లేదా ఒకటి చిన్నది రాసి ఇవ్వండి సార్. కలెక్టర్ మీద కంప్లైంట్ ఇవ్వమని చెప్పింది కూడా మీరే, ఇప్పుడేమో మళ్ళీ ఇది సమాధానం కరెక్ట్ కాదు కదా సార్ అని చెప్పేసి అంటే సార్ FTL అని ఎవరు చూపించాలని చెప్పేసి మళ్ళీ ఉల్టా క్వశ్చన్ ఇస్తారు. సార్ మీకు సంబంధం లేదు అని చెప్పేసి కలెక్టర్కి సంబంధం లేదని మీరే పేపర్లు ఇచ్చిండ్రు, నా దగ్గర వాట్సాప్లో కూడా ఉన్నాయంటే అవన్నీ కాదు పేపర్ పట్టుకరా అంటారు. నేను ఏం చెప్పాలి సార్?
దీనిలో సార్ నూతన్ గారు ఒక్క నిమిషం, దీనిలో నూతన పరిణామం ఏంటంటే మంగళవారం రోజు వరంగల్ తహసీల్దార్ మీకు ఒక అల్టిమేటం జారీ చేశారు, మీరు వెంటనే కలెక్టర్ గారికి క్షమాపణ చెప్పాలి, లేకపోతే మీ మీద తగు చర్యలు తీసుకుంటామని.
అధికారులే చెప్పండి సార్. సార్ వారు జిల్లా మేజిస్ట్రేట్గా ఒక బాధ్యతమైన మేడం గారు, కానీ మరి నాతో కలెక్టర్ కంప్లైంట్ చేయమని చెప్పింది కూడా మరి వాళ్ళ అధికారులే కదా సార్. ఎందుకంటే ఒక జిల్లా అధికారి బాధ్యురాలు, కానీ ఈ కింది స్థాయి అధికారులే మేడం మీద కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ సార్? వాళ్ళని పిలిపించమనండి, నా ముందు అన్నారా లేదా అని తెలుస్తుంది కదా సార్. ఇప్పుడు కలెక్టర్ మీద పోవాలని చెప్పేసి అంటే మేము చిన్న స్థాయి కుటుంబీకులం అండి, పని చేసుకుంటే బతికే వాళ్ళం. ఒక ఉన్నత స్థాయి అధికారినితో మాకు మాట్లాడాలంటేనే టైం దొరకదు. మేము అంత దూరం వెళ్ళామంటే మేము ఎంత సఫర్ అయి ఉంటాము, ఈ అధికారులు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి చేసుకోపోను, కలెక్టర్ మీద పెట్టుకోము, ఇంకోసారి మా దగ్గర రాకున్నారు. ఇంతకుముందు కూడా ఇరిగేషన్ అధికారుల దగ్గర పోతే కూడా అవును సార్ మీరు చెప్తేనే కదా మేము కంప్లైంట్ ఇచ్చింది, మేము ఎందుకు ఇస్తాం, బాధ్యురాలు కాదు అని మాకు తెలుసు, నేను కూడా పేపర్లు తీసుకున్నా, అయినా మీరు ఇవ్వమంటే ఇచ్చిన. మేడం గారికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాకు వ్యక్తిగతంగా ఏం లేదు కదండి. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళకు బాధ్యత ఉన్నది. ఒక మేజిస్ట్రేట్ గారి మీద ఎందుకు ఇట్లా వచ్చిందని చెప్పేసి వాళ్ళు బాధ్యతాయుతంగా వ్యవహరించారు. కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్, నేను పెట్టాలని పెట్టలేదు, వాళ్ళు అది మీ అధికారులే కదా సార్ చెప్పింది. మీ అధికారులు చెప్పడం వల్ల కూడా మరి నిజమే కావచ్చని నేను అనుకున్నా, పెట్టాను.
మీ ఫిర్యాదు వచ్చిన తర్వాత మంగళవారం రోజు చాలామంది అధికారులు ఈ మీరు చెప్తున్న అనాథరైజ్డ్ సంబంధించిన కొన్ని ఏదో కూల్చివేశారనేది కూడా వచ్చింది వార్తలు.
కూలగొట్టలేదు సార్, కూలగొట్టలేదు,
కానీ చాలామంది అధికారులు మాత్రం ఈరోజు వచ్చారు,
రాలేదు. ఒక ఇద్దరు అధికారులు అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయారు సార్, అంతే. రాలేదు, కూలగొట్టలేదు.
ఇప్పుడు ఫిర్యాదు వచ్చిన తర్వాత సిఐ గారు కూడా కంప్లైంట్ ఏం చేయలేదు, నా మీద ఏదో పిటిషన్ ఇచ్చాడన్నారు. మీరు సిఐ గారి వివరణ మీద మీరేమంటారు?
సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది వాస్తవం సార్, నేను కంప్లైంట్ ఇచ్చింది వాస్తవం, అధికారుల మీదనే ఇచ్చాను. విషయం ఏమన్నారని చెప్పేసి అంటే అధికారి కంప్లైంట్ తీసుకొని రిసిప్ట్ ఇచ్చారు సార్, అంతే.
ఏమన్నారు వారు? ఏమన్నారు?
కంప్లైంట్
ఇప్పుడు లాస్ట్కి మీ డిమాండ్ ఏమిటి? ఇప్పుడు ఇన్ని పరిణామాలు జరిగిన తర్వాత మీరు ఏమడుగుతున్నారు?
కలెక్టర్ గారు పెద్ద మనసు చేసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. కలెక్టర్ మీద మేము మేడం దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ కింది స్థాయి అధికారులే నన్ను పిలిపించండి, ఇరిగేషన్ అధికారులను పిలిపించండి, మున్సిపల్ అధికారులను పిలిపించండి. వాళ్ళు నాతో కంప్లైంట్ ఇయ్యమని చెప్పారో లేదో బహిరంగ మీ ముందే వచ్చి మాట్లాడతాను, అది నేను కోరుకుంటున్నాను సార్. ఎంఆర్ఓ గారు అన్నట్టుగా అక్కడ సందర్భం తెలియకపోవచ్చు బహుశా, నన్ను ఎంత సఫర్ చేసి వాళ్ళు చెప్పడం వల్లనే కదా సార్, ఒక కింది స్థాయి అధికారులు ఇచ్చుకోపో అని చెప్పేసి అంటే సరే మాకు ఈ విధంగా న్యాయం జరుగుతుందేమో అన్న ఆలోచనతో పోవడం జరిగింది సార్.
దేశాయిపేట చిన్నవడ్డేపల్లి ప్రాంతంలో జన్ను నూతన్ బాబుకు సంబంధించి వివాదానికి సంబంధించి వరంగల్ తహసీల్దార్ ఇక్బాల్ గారు వెంట మనం ఉన్నాం. దానికి సంబంధించి ఆయన వివరణ కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఏం జరిగింది?
వాస్తవానికి ఏంటంటే నిన్న చాలా సామాజిక మాధ్యమాలలో ఇట్లా జిల్లా కలెక్టర్ గారి పైన మరియు ఇతర 7 అధికారుల మీద పోలీస్ కేసు నమోదైంది అనేటువంటిది viral అయింది. వాస్తవానికి ఏంటంటే పోలీస్ కేసు అనేటువంటిది నమోదు కాలేదు. జన్ను నూతన్ బాబు అనేటువంటి వ్యక్తికి వారి ముత్తాతకి సర్వే నెంబర్ 302లో 1 ఎకరం 9 గుంటల భూమి ఉన్నదని, ఆ భూమి అన్యాక్రాంతమైంది. అదేవిధంగా FTLలో నిర్మాణాలు చేసుకున్నా కూడా ఎవరు పట్టించుకుంటలేరు అనేటువంటిది అతని వాదన. దానికి సంబంధించి ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్లో అతను ఫిర్యాదు చేయడం జరిగింది. అది ఇలా ఉంటే ఒకవైపు ఏంటిదంటే పోలీసు వాళ్ళు ఏంటంటే పోలీస్ శాఖ వారు కలెక్టర్ గారి మీద కేసు పెట్టలేదని వారు కూడా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ప్రైవేటు వ్యక్తి, అది సివిల్ వివాదానికి సంబంధించింది. మేము కూడా రికార్డు పరిశీలించినాం. రికార్డు పరిశీలిస్తే ఏంటంటే సర్వే నెంబర్ 302లో ఈ ఫిర్యాదుదారుడైనటువంటి జన్ను నూతన్ బాబుకు 1 ఎకరం 9 గుంటల భూమి వాళ్ళ ముత్తాతకు ఉన్నది. అదేవిధంగా మేము లోతుగా గత నేను జాయిన్ అయ్యి కూడా ఈ 7-8 మంత్స్ అవుతుంది. ఏనాడు కూడా నా భూమి అన్యాక్రాంతమైందని ఆక్రమించుకున్నాడు ఎన్నడూ కూడా రాలేదు. ఆల్ ఆఫ్ సడన్గా ఒక ఐఏఎస్ అధికారి మేడం వారి మీద ఎలాంటి సంబంధం లేకుండా కూడా వారి మీద ఆరోపణలు చేస్తూ అతనే స్వయంగా నేను కలెక్టర్ గారి మీద ఫిర్యాదు చేసిన అది చేసిన అనేటువంటి కంప్లైంట్ సోషల్ మీడియాలో పేర్కొనడము చాలా బాధాకరము. ఇటు విషయంలో నేను అతనితో సంప్రదిస్తే అతను కూడా సారీ సార్, నాకు తెలియక నేను చేసిన సార్, కొంతమంది నన్ను తప్పుదోవ పట్టించిండ్రు అని చెప్తున్నారు. ఎందుకంటే జిల్లా అధికారి, జిల్లా పరిపాలనా అధికారి అంటే ఆ మేడంకి ఎన్నో గ్రామాలు ఉంటాయి, ఎన్నో మండలాలు ఉంటాయి. ఏ మండలంలో ఏ గ్రామంలో ఏ సమస్య ఉన్నది, ఏం జరుగుతుంది అనేటువంటిది మేడంకు తెలియదు. ఈ సంఘటన జరిగిన తర్వాత అతను కూడా ఒప్పుకున్నాడు, నేను కలెక్టర్ మేడంకు సారీ చెప్తా, సారీ సార్ నాకు తెలియక కొంతమంది మిస్గైడ్ చేసిందని చెప్పిండు. అదేవిధంగా ఈ రోజు మా దగ్గర ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి రికార్డు మరియు కొంతమంది గ్రామస్తులతోని అదేవిధంగా ఎవరైతే నిర్మాణాలు చేస్తున్నారో వాళ్ళని వెళ్ళి నేను విచారణ చేయడం జరిగింది. విచారణ చేస్తే ఈ ఎవరైతే పట్టాదారునిగా ఉన్నాడో ఈ జన్ను నూతన్ బాబు వాళ్ళ ముత్తాత అంటున్నారో ఆయన ద్వారా ఒక వ్యక్తి జీపీఏ చేసుకోవడం జరిగింది. ఆ జీపీఏ డాక్యుమెంట్ ద్వారా ఈ 1 ఎకరం 9 గుంటల భూమి కూడా చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, కొంతమంది ఎల్ఆర్ఎస్కు అప్లికేషన్ పెట్టుకున్నారు, బిల్డింగ్ పర్మిషన్ కూడా తీసుకొని మాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళ దగ్గర మొత్తం టైటిల్ క్లియర్గా ఉన్నది. ఇతనికి ఏ విధమైనటువంటి హక్కులు లేవని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇతని తండ్రికి కానీ వీళ్ళ తాతకు కానీ ముత్తాతకు కానీ భూమి ఉన్నా కూడా అది వ్యవసాయ భూమి కాదు, హౌస్ సైడ్గా మార్పు చెందింది. అయినప్పటికీ కూడా ఒకవేళ కనుక ఎవరైతే నిబంధనల ప్రకారం ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు కూడా మాకు ఫిర్యాదు చేసినారు. ఇంతకుముందే సమాచారం ప్రకారం పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఫైల్ చేసిందని తెలిసింది. ఒకవేళ పోలీస్ శాఖ వారు కనుక మాకు విచారణ కనుక పంపితే మేము అన్నీ ఈ విచారణలో పొందుపరిచి అతని మీద తగు చర్యకు సిఫారసు చేస్తాం. ఎందుకంటే ఒక జిల్లా అధికారి, జిల్లా కలెక్టర్ గారి మీదనే అతను కేసు పెడుతున్నా అంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం అనేటువంటిది ఇది సరైన పద్ధతి కాదు. ఇంకొకసారి కూడా అలా చేస్తే మేము చట్టపరిధిలో చట్ట ప్రకారం అతని మీద డెఫర్మేషన్ కేసు కూడా వేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం సార్.